Hi dear all viewers, welcome to V B R Risk Free Real Estate. This is your Vijay Bhaskar Reddy from Hyderabad. So one of my closest friend who purchased a plot around seven to eight years ago uh, near to Miyapur, to be precise, downside of the Ameenpur Lake. So somehow now they want to construct their house. ఈ ఒక six months seven months back వాళ్ళు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలనుకునే టైంలో ఈ హైడ్రా ఇంపాక్ట్ అనేది మొదలైంది. So they have lot of queries and doubts whether we can go for the construction or not, whether we have to dispose the ప్రాపర్టీనా ఏంటి అన్న ఈ క్వైరీ తోటి సతమతం అవుతున్నారు. Then they have asked me for my valuable suggestion. Then I have visited that location and surrounding ఏరియాలో విజిట్ చేసిన తర్వాత నాకు వచ్చిన ఇంప్రెషన్, ఇలాంటి డౌట్ చాలామంది ఇండివిజువల్స్లో ఉండి ఉంటుంది. ఎవరైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు కానీ, లేకపోతే అక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్న అపార్ట్మెంట్స్ కావచ్చు, వీటిలలో పర్చేజ్ చేయాలన్నప్పుడు ఈ డౌట్లు అందరి మైండ్లో ఉన్నాయి, which I have identified. అసలు బేసిక్గా హైడ్రా ఏంటి, దానికి సంబంధించిన పరిధి ఏంటి, మరి అక్కడ కొనుక్కోవాలంటే మనం చూసుకోవాల్సిన అంశాలు ఏంటి, వీటికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అన్నవి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురాబోతున్నాను. హైడ్రా యొక్క పరిధి ఏంటంటే, మనకు స్టార్టింగ్లో Hydra word itself looks like a water, right? అందుకని చెప్పి చాలామంది ఏంటంటే హైడ్రా స్థాపించబడిందే లేక్స్ను కాపాడటానికని. అది కాదు, గవర్నమెంట్కు సంబంధించిన ఏ ప్రాపర్టీనైనా ఎవరైనా మిస్ హ్యాండిల్ చేసినా, మిస్యూజ్ చేసినా ఆ ప్రాపర్టీని క్లియర్ చేసి మళ్ళీ గవర్నమెంట్కి అప్పచెప్పడం హైడ్రా యొక్క ముఖ్య ఉద్దేశం. కాకపోతే the way they have handled in the initial stage, చాలా ర్యాపిడ్గా యాక్షన్లోకి దిగారు కాబట్టి ఆ నెగిటివ్ ఇంపాక్ట్, ఆ భయం అన్నది చాలామంది మైండ్లో ఉంది. అయితే అమీన్పూర్కు సంబంధించిన ఏరియా ఇన్ డెప్త్ పోయి నేను అబ్జర్వ్ చేసినప్పుడు, నా ఫ్రెండ్ ప్లాట్ విజిట్ చేసినప్పుడు ఆ సరౌండింగ్ ఏరియా కూడా తిరగడం జరిగింది. What I found, this is a second alternative for the I T people కావచ్చు, లేకపోతే people who are working in Madhapur, Hitech City, ఆ జోన్లో వర్క్ చేస్తున్న వాళ్ళకు ఇప్పుడు ప్రస్తుతం గచ్చిబౌలి కింది భాగంలో ఉన్న కోకాపేట కావచ్చు, నియోపోలిస్ ఏరియా కావచ్చు, లేకపోతే మనకు తెల్లాపూర్ జోన్ కావచ్చు, వీటిలలో ఆ ఏరియాలకు పోయి ఈరోజు పర్చేస్ చేయాలంటే సుమారుగా పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు ఎస్ఎఫ్టీ అన్నది ఆ ఏరియాలో పలుకుతుంది రేట్లు. మరి అంత ప్రైస్ పెట్టి అందరు కొనలేరు కాబట్టి వాళ్ళకి సెకండ్ ఆల్టర్నేటివ్గా మంచి కనెక్టివిటీ ఉన్న ఈ లొకేషన్ నాకు అనిపించింది. సో ఈ లొకేషన్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్, డీటెయిల్స్ అనేది నేను గ్యాదర్ చేయడం జరిగింది. ఇలా నా ఫ్రెండ్కి లాగానే చాలామంది కూడా అక్కడ కొనుక్కోవాలనుకుంటే కొంచెం ఒక భయంతో ఉన్నారు కాబట్టి ఈ video it may be useful for you all people. బేసిక్గా what is Ameenpur lake, ఇది ఎక్కడ ఉంది, అసలు what is the total area, ఈ వీటికి సంబంధించిన అంశాలు మీరు నా స్క్రీన్ ఫాలో కావచ్చండి. I will try to show all the details. So Ameenpur lake అనేది మియాపూర్ బ్యాక్ సైడ్లో వస్తుంది. ఈ పర్టికులర్ లేక్కు సంబంధించిన full details just follow my screen so that I will I can able to give all the information.
సో Ameenpur లేక్ యాక్చువల్గా మియాపూర్ సరౌండింగ్ ఏరియాలో కనిపిస్తుంది. You can see on the screen, this is what the Ameenpur lake area. So ఈ లేక్కు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఏంటంటే, ఇది కృత్రిమంగా అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఆ టైంలో, ఆ సంవత్సరాల టైంలో ఇది మానవ నిర్మిత lake. There are two purposes of this lake creation. ఒకటి వచ్చేసి మంచినీళ్ళ గురించి అయితే, రెండోది అప్పుడున్న రాజులకు సంబంధించిన ఒక పూల తోటకు వాటర్ సప్లై కోసం క్రియేట్ చేయబడిన lake. Of course now that flower plantation సంబంధించిన ఆ పర్టికులర్ లొకేషన్ అనేది డిసపియర్ అయింది, కానీ లేక్ స్టిల్ అవైలబుల్. అంటే ఓవరాల్గా మూడు వందల సంవత్సరాల history, three hundred plus years history ఉన్న ఈ లేక్ చాలా కబ్జాలకు గురైందన్న సంగతి మనకు తెలుసు. అయితే అందరి భయం ఏంటంటే ఈ కబ్జాలు అసలు ఎటువైపు అయ్యాయి, ఏ సర్వే నెంబర్లలో అయ్యాయి అన్నది అందరికీ భయం ఉంది. నేను ఇప్పుడు మీకు లైవ్ డెమో చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇది లేక్ గూగుల్ మ్యాప్లో క్లియర్గా చూడొచ్చు. మీరు నా కర్సర్ను ఫాలో కాండి. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్లో just I will try to show also. ఇప్పుడు నేను దీని గూగుల్ పిన్ యొక్క పిన్ను నేను కాపీ చేశాను. మనందరికీ తెలుసు భువన్ టూ డి అన్నది ఇస్రోకు సంబంధించిన ఒక పర్టికులర్ మ్యాప్స్. దీన్ని కనుక స్టడీ చేస్తే మనకు even easily we can find ఆ లేక్ చుట్టుపక్కల ఉన్న సర్వే నెంబర్స్ ఇవన్నీ క్లియర్గా ఐడెంటిఫై చేసి, this is how. అంటే నేను ఇంత మునుపు గూగుల్ పిన్ మీద నేను సెలెక్ట్ చేసి తీసుకున్న లాంగిట్యూడ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ కాపీ చేసి సెర్చ్లోకి వెళ్ళానండి. సెర్చ్లోకి వెళ్తే మీకు పాయింట్ ఇక్కడ చూపిస్తుంది, రైట్? ఇది ప్రీవియస్గా నేను చేసి ఉన్నాను కాబట్టి మీకు కనిపిస్తుంది. దీన్ని యాక్చువల్గా వచ్చేది ఈ మ్యాప్ వ్యూ ఇట్లా వస్తుంది. ఇదిగోండి, ఈ క్లోజర్ వ్యూకి వచ్చినప్పుడు మనకు క్లియర్గా లేక్ పైన ఉన్న కంప్లీట్ అన్ని సర్వే నెంబర్స్ మీకు క్లియర్గా అవపడుతున్నాయి. You can see in this. అంటే ఈ సర్వే నెంబర్స్లో ఉన్న ప్రాపర్టీస్ అన్ని ఎఫెక్టెడ్ ప్రాపర్టీస్ అని మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. దీంట్లోనే శాటిలైట్ వ్యూకి పోతే ఇంకా క్లియర్ పిక్చర్ వస్తుంది. హోప్ ఈ ఈ పింక్ లైన్లో మొత్తం సర్వే నెంబర్స్ యొక్క బార్డర్స్. అయితే మరి ఈ పర్టికులర్ ప్రాపర్టీ మరి వాటర్ ఇదంతా కనిపిస్తుంది, ఇది ఉందా అంటే కాదు. యాక్చువల్ హిస్టారిక్గా తీసుకుంటే టూ థౌజండ్ థర్టీన్లో తీసుకున్న సర్వే ప్రకారం లేటెస్ట్ సర్వే టూ థౌజండ్ థర్టీన్లో నిర్వహించారు. దాని తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ కూడా ఒక సర్వే జరిగింది. అండ్ రీసెంట్లీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఫైనల్ సర్వే జరిగింది. అప్పటికి ఇప్పటికి దీంట్లో వచ్చిన తేడా ఏంటంటే four hundred and fifty three acres ఉన్న లేక్ ల్యాండ్ అట్లానే ఉంది, దాంట్లో కొంత పార్ట్ అన్నది కబ్జాకు గురైంది. కానీ ఈ లేక్లో ఉన్న వాటర్ అన్నది ఒకప్పుడు టూ థౌజండ్ థర్టీన్ అప్పటికి సుమారుగా హండ్రెడ్ అండ్ నైంటీ సిక్స్ ఎకర్స్లో ఉన్న వాటర్ ఈరోజు ప్రస్తుతానికి హండ్రెడ్ ఎకర్స్కు కుదించబడింది. అయితే ఈ లేక్ నేను చెప్పినట్టు కన్స్ట్రక్టెడ్ లేక్, ఈ నేను చూపిస్తున్న ఈ భాగం ఏదైతే ఉందో ఇక్కడ ఒక డ్యామ్ కూడా నిర్మించబడింది, పెద్ద కట్ట అన్నమాట. సో అంటే ఇక్కడ నుంచి డిగ్ చేయడం మొదలుపెట్టారు. This is the upper portion of the lake. అంటే మనం లేక్ సెంటర్ పాయింట్ నుంచి లెఫ్ట్ సైడ్ అంటే వెస్ట్ పార్ట్ ఆఫ్ లేక్ తీసుకుంటే west as well as down పార్ట్లో సౌత్ వెస్ట్ పార్ట్ తీసుకుంటే ఇది అప్పర్ పోర్షన్లోకి వచ్చే ఏరియా. ఇక వాటర్ ఫ్లో ఉన్నది ఈ నార్త్ పార్ట్ అంటే మల్లంపేట్ టువర్డ్స్ పార్ట్ కావచ్చు. Then you can observe towards the Miyapur to Bollaram వెళ్ళే రూట్ సైడ్ కావచ్చు, అంటే that is eastern part. Then partially south east part కూడా కొంచెం ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన సర్వే నెంబర్స్ మీకు అర్థమయ్యాయి కదండి. దీన్ని మనం ఇంకొంచెం డీటెయిల్డ్ వ్యూలోకి పోయి చూస్తే ఇది cadastral map of that particular lake. ఇది కూడా మనకు గూగుల్లో సెర్చ్ చేస్తే, అంటే హెచ్ఎండిఏ లేక్స్ అని సెర్చ్ చేస్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది. దీంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ పర్టికులర్ పార్ట్ నేను సెలెక్ట్ చేసిన four hundred and fifty three acres అనేది మీరు ఐడెంటిఫై చేయొచ్చండి. And this was done in the year two thousand thirteen. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చండి, టూ థౌజండ్ థర్టీన్లో ఈ చివరి భాగంలో మీకు క్లియర్గా కనిపిస్తుంది. This this map is from government, not by any individual, right? So దీంట్లో అబ్జర్వ్ చేస్తే మీరు సో దీంట్లో అబ్జర్వ్ చేస్తే మన కెడస్టైల్ మ్యాప్లో కొన్ని మార్క్స్ ఉంటాయండి, దాన్ని లెజెండ్ అంటాము. సో ఇక్కడ ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న ఫస్ట్ది చాలా important. This is something called F T L. అంటే అసలు FTL పరిధి ఎక్కడికి వస్తుంది ఏంటి, ఇంతకుముందు మనం సర్వే నెంబర్ చూపించాం, సర్వే నెంబర్తో సహా కూడా మీకు FTL చూపించడం జరుగుతుంది దీంట్లో. ప్లస్ ఈ ఆరెంజ్ కలర్ని మీరు అబ్జర్వ్ చేయండి, ఇది ఎఫ్టిఎల్కు సంబంధించింది, రైట్. దీని పక్కకున్న ఈ పర్టికులర్ గ్రీనిష్ కలర్లో ఉన్న ఈ బాక్స్ ఈ బాక్సెస్ స్ట్రక్చర్ ఏంటంటే ఇది వచ్చేసి మనకు బఫర్ జోన్ అంటారు. అంటే చెరువు లేక్ యొక్క పొజిషన్ బట్టి ఇన్ని మీటర్స్ అని వదిలిపెట్టడం జరుగుతుంది. That is about this buffer zone అనమాట. అంటే అప్రాక్సిమేట్లీ ఫీట్లలో చెప్పాలంటే హండ్రెడ్ ఫీట్స్ అనేది దీని చుట్టూ ఖచ్చితంగా వదలాలి. సో మరి ఇక్కడ లేక్ అప్రాక్సిమేట్గా ఈ వన్ నైంటీ సిక్స్ ఎకర్స్లో ఉన్నప్పుడు లేక్ పిక్చర్ ఇది, అప్పుడు సర్వే చేసిన దాని ప్రకారం వచ్చింది. కాకపోతే ఈ పక్కన మీరు అబ్జర్వ్ చేస్తే ఈ భాగం ఏదైతే ఉందో ఇదంతా మనకు కట్ట, కాలువ కట్ట నిర్మించబడింది, which is very very strength and one physically I have seen that. So దీన్ని మళ్ళీ ఫర్దర్గా what I'm trying to show you is F T L F T L map. ఇక్కడ FTL మ్యాప్ అన్నది ఈ సర్వే రీసెంట్గా అంటే మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో కంక్లూడ్ అయ్యి ఉన్న సర్వే ఇది. అంటే మనం ఇప్పుడు మనం కొనుక్కునే ప్రాపర్టీ కావచ్చు, మనం కట్టుకోవాలనుకున్న ప్రాపర్టీ కావచ్చు, దీన్ని అబ్జర్వ్ చేస్తే మీకు ఈజీగా తెలిసిపోతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో క్లియర్గా నేను చూపించడం జరుగుతుంది. ఇంకా మనం ఇదే లెజెండ్ చూస్తే ఇక్కడ బ్లూ మీరు అబ్జర్వ్ చేయండి. ఈ బ్లూ పర్టికులర్ బ్లూ ఏదైతే ఉందో this is full tank level and bund top అని చెప్పేసి ఈ పర్టికులర్ లైన్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
Now we will get into the survey numbers. అంటే ఈ ఎఫ్టీఎల్కు సంబంధించిన దాంట్లో మీరు ఇక్కడ పాయింట్స్ అన్ని మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. మీకు ఇవన్నీ సర్వే నెంబర్స్ అన్నమాట. అంటే బండు టాప్ పొజిషన్ మీరు అబ్జర్వ్ చేస్తే Ameenpur లేక్ ఆనుకొని సాయిబాబా టెంపుల్ ఉంటుంది. దాని లొకేషన్ అప్రాక్సిమేట్ ఈ ప్లేస్ అండి. ఈ ప్లేస్లో సాయిబాబా టెంపుల్ ఉంటుంది. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ బ్లూ కలర్, డార్క్ బ్లూ కలర్లో ఉన్నది FTL యొక్క లిమిట్ అనమాట. So at the same time బండుకు top position అని నేను చెప్పాను కదండి, ఇటువైపు FTL అన్నది అసలు ఆ పరిధిలోకే రాదు. ఎందుకంటే ఈ ఏరియా నుంచి కంప్లీట్గా అంటే టాప్ హై లెవెల్లో ఉన్న పోర్షన్ తవ్వారు కాబట్టి ఈ హండ్రెడ్ ఎకర్స్ చెరువు ఇప్పుడు మీకు కనిపిస్తుంది. ఈ భాగం అంతా ఎప్పుడైతే చెరువు నిండుతుందో ఈ భాగానికి వాటర్ ఫ్లో అయ్యే అవకాశం ఉంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. This is something called F T L and also buffer zone అన్నది ఈ పర్టికులర్ పాయింట్ ఈ చెక్స్ రూపంలో ఉన్నది. అంటే అమీన్పూర్కు కింది భాగంలో ఉన్న ఈ లొకేషన్లో మన ప్రాపర్టీస్ ఉంటే వాటికి ఎట్లాంటి థ్రెట్ లేదన్నది what I want to communicate through this video. అయితే మరి దీనికి మళ్ళీ ఈ మ్యాప్ను ఇంకొక మ్యాప్ను కూడా నేను మ్యాచ్ చేసి చూశాను. Let we will try to have that that particular slide ఆల్సోనండి. So ఇక్కడ అబ్జర్వ్ చేయండి, నేను ఇంతమునుపు చూపించిన అమీన్పూర్ లేక్ను ఇప్పుడు ఈ కెడస్టైల్ మ్యాప్ అండ్ FTL మ్యాప్ను నేను మర్జ్ చేసి చూపిస్తుంది ఇక్కడ, right? Have you observe this difference? So ఈ బేసిస్లో అంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా రాలేదు because of the pictures variation ఉంటుంది కాబట్టి అప్రాక్సిమేట్ అన్నది ఈ ఏరియాస్ ఇప్పుడు ఈ పోర్షన్ దీనికి మ్యాచ్ చేసుకోవాలి. ఇట్లుంటే ఈ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క సర్వే నెంబర్ను మనం ఇంకా టచ్ చేయకూడదు. అంటే కన్స్ట్రక్షన్ మన ఓన్ ల్యాండ్ ఉన్నా కానీ కన్స్ట్రక్షన్ పనికిరాదు. ఇదంతా ఇప్పుడు ఆక్యుపైడ్, అంటే ఈ ఏరియా పైన ఏరియా నేను చూపిస్తున్నాను కదా, కర్సర్ చూపించే ఏరియా, ఈ ఏరియాలు ఈ ఏరియాలు వీటిలలో ఆక్యుపై చేశారు, ఫోర్స్ఫుల్ ఆక్యుపై. ఎందుకంటే ఇయర్స్ టుగెదర్ వాటర్ లేదు కాబట్టి many new people who are visiting that location they may not be not knowing that it comes under the F T L. So ఇప్పుడు ఈ మ్యాప్స్ ఇవి ఈజీగా ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఇక్కడ ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వాళ్ళు వీటిని గనక మీరు అబ్జర్వ్ చేసి తీసుకుంటే మీకు ఎలాంటి థ్రెట్ ఉండదు. ఇక్కడ చూడండి, ఒక పర్టికులర్ లేక్ లోపట్నే ఒక లేఅవుట్ లాగా వేశారు. సో అంటే ఇది మీరు ఏ పారామీటర్లో తీసుకున్నా కానీ ఇది కంప్లీట్గా ఇల్లీగల్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తారు కదండి, అంటే FTL జోన్ లోపట ఉంది ఇది. సో ఆబ్వియస్గా అట్లాంటి ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసిన దాన్ని యాక్టివ్గా వీళ్ళు డిమాలిష్ చేస్తున్నారు. అంటే వీటన్నింటికీ ఎవిడెన్స్ ఏంటి, ఇవన్నీ ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసి ఉన్నాయి కదా అన్నది మీకు డౌట్ రావచ్చు. Let me take a another map. అది వచ్చేసి ఇది హుడాకు సంబంధించిన map in the year two thousand ఎయిట్లో. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ క్లియర్గా డేట్ ఉందండి. అబ్జర్వ్ చేస్తే ఇయర్ టూ థౌజండ్ ఎయిట్లో డిజైన్ చేసిన map. It is not for the lake purpose, it is రామచంద్రాపురంకు సంబంధించిన మండల్కు సంబంధించిన టోటల్ మ్యాప్ ఇది, రైట్. దీంట్లో మరి ఈ లేక్ ఉంది. మీరు అబ్జర్వ్ చేస్తే this is Ameenpur lake. So ఈ లేక్ నుంచి కనెక్టివిటీ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే సెకండ్ ఆప్షన్ కూడా కావచ్చు, IT కానీ IT related people కానీ corporate people who are working in Gachibowli Madhapur area second alternative location కావచ్చు అని చెప్పాను కదా. కారణం ఏంటంటే నేను సుమారుగా ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ కిష్టారెడ్డిపేట నుంచి అంటే ఓఆర్ఆర్ స్టార్టింగ్ స్టార్ట్ అయిన కొన్ని ఆ టైంలో నేను ట్రావెల్ చేయడం జరిగింది ఈ పర్టికులర్ మార్క్. అది అప్పుడు చాలా చిన్న రోడ్ అండి. Surprise in recent visit last one year back ఒకసారి వెళ్ళాను, మళ్ళీ రీసెంట్గా లాస్ట్ ఈ టెన్ డేస్ నుంచి అటు వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడు ఏంటంటే ఇది కంప్లీట్గా హండ్రెడ్ ఫీట్ రోడ్ చేశారు. అంటే కనెక్టివిటీ పారామీటర్ చూస్తే ఈ ఏరియాలో ప్లస్ దీంట్లో మీరు అబ్జర్వ్ చేయాల్సింది బ్లూలో ఉన్నది మొత్తం కంప్లీట్, అంటే ఈ బ్లూలో ఉన్నది మీకు వాటర్, ఇక్కడ ఇంకో బ్లూ కనిపిస్తుంది చూడండి, it is commercial zone. ఇక ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న సర్వే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఇది టూ థౌజండ్ ఎయిట్ ఇయర్స్లో కూడా చేసిన మ్యాప్ ప్రకారం ఏంటంటే this is eligible for the residential and construction purpose. అంటే ఈ సర్వే నెంబర్లు ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న సర్ దాంట్లో కనుక మన ప్రాపర్టీ ఉంటే టెన్షన్ ఏం లేదు అని ఇండైరెక్ట్గా చెప్పొచ్చు. అయితే ఈ పర్టికులర్గా నేను చూపిస్తున్న ఈ భాగంలో కొన్ని సర్వే నెంబర్స్ కాస్త అంటే as per the cadastral map F T L map చూస్తే టూ హండ్రెడ్ ఒకటి, టూ హండ్రెడ్ అండ్ వన్ ఒకటి, వన్ ఈ ఈ పర్టికులర్ ఒక రెండు మూడు సర్వే నెంబర్స్ అన్నవి కొంచెం కాంట్రవర్షియల్ ఉన్నాయి. That we need to cross check with the appropriate authority అండి. అంటే ఈ సర్వే నెంబర్లు ఉన్న ప్రాపర్టీస్ను మీరు చెక్ చేసుకోవాలి. అయితే కనెక్టివిటీ పారామీటర్ చూస్తానండి, ఈ జోన్ మనకు ఓఆర్ఆర్ నుంచి డైరెక్ట్ కిష్టారెడ్డిపేట మీదుగా ఆ బీరంగూడ మీదుగా మనకు చందానగర్ దాటిన తర్వాత ఒకటి కనెక్టివిటీ వస్తుంది. బహుశా ఈ రోడ్డు ఉండకపోవచ్చు, or maybe it may be redesigned with some other alternatives. ఎందుకంటే ఈ ఏరియా మొత్తం ఆల్రెడీ రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్ థిక్గా అయ్యాయి, ఫ్లైఓవర్ లాంటి సబ్జెక్ట్ వస్తే కానీ అక్కడ కుదరదు నాకు తెలిసి. ఇకపోతే ఈ కిష్టారెడ్డిపేట కాకుండా ఈ ఈ లేక్ నుంచి ఒక కనెక్టివిటీ మళ్ళీ మనకు ఈ రూట్కు తగులుతుంది. ఇక్కడ కొంచెం పార్ట్ మనకు ఆల్రెడీ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. ఇకపోతే ఈ రోడ్ ఇంకా ఫ్యూచర్లో మనకు గవర్నమెంట్కు సంబంధించిన లాస్ట్ టైం అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ లింక్ రోడ్డుకు ఈ లింక్ రోడ్లకు కలిపి ఒక దఫా పన్నెండు కోట్లు, ఒక దఫా పద్నాలుగు కోట్లు అనేది ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. బట్ వేరాజ్ అది ఇంకా టెండర్లకు పిలవలేదు. సో కనెక్టివిటీ పారామీటర్ చూస్తే ఈ అమీన్పూర్ సరౌండింగ్ ఏరియా కానీ మన ఓఆర్ఆర్ లేకపోతే ప్రగతి నగర్ ఈ పై ఏరియా నుంచి చూస్తే direct so many roads, hundred feet roads are going to connect. అంటే ఈ పర్టికులర్ రోడ్డు నేను ఇప్పుడు చూపించేది ఇటు నుంచి ఇటు వచ్చి ఇక్కడ చిన్న భాగం ఉంది కదండి, మీరు దీన్ని అబ్జర్వ్ చేస్తే ఈ రోడ్డు కనెక్టివిటీ వచ్చేసి మనకు ఫ్యూచర్లో జిఎస్ఎం మాల్ అంటారు కదా చందానగర్లో, అక్కడ కనెక్ట్ అవుతుంది. So there are good type of connectivities in this zone which are going to be build up. చూడండి, ఇది ఓఆర్ఆర్ నుంచి డైరెక్ట్ కనెక్టివిటీ ఒకటి. మనకి ఇంటర్నల్ అంటే ఈ ఏరియాలు పర్టికులర్గా మల్లంపేట జోన్ నుంచి కావచ్చు, లేకపోతే బాచుపల్లి నుంచి కావచ్చు, బొల్లారం నుంచి కావచ్చు, ఇక్కడ ఉన్న ఇండస్ట్రియల్ హబ్ సుల్తాన్పూర్ ఏరియాస్ నుంచి కావచ్చు, ఇక్కడ ఉన్న మిగతా రెసిడెన్షియల్ హబ్స్ నుంచి క్లియర్గా మన మియాపూర్కి వచ్చే రూట్లో ఇవన్నీ కనెక్టివిటీ. ఈ పర్టికులర్ హబ్ వచ్చేసి మనకి బిహెచ్ఈఎల్ హబ్ అండి. అక్కడ వరకు మనకు ఈ కనెక్ట్స్ అనేవి క్లియర్గా ఉన్నాయి లోపటి నుంచి. ఇకపోతే ఫ్యూ మోర్ ఇంపార్టెంట్ పాయింట్స్ కనుక మనం అబ్జర్వ్ చేసి చూస్తే, now MA మనకు మెట్రో ఎక్స్పాన్షన్ మియాపూర్ నుంచి అప్ టు పటాన్చెరు వరకు మెట్రో ఎక్స్పాన్షన్ అన్నది ఉంది. అపార్ట్ ఫ్రమ్ that ఇదే హబ్ నుంచి మనకు రాయదుర్గ్ లేదా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కనెక్ట్ అయ్యే విధంగా ఇంకో ప్రపోజల్ కూడా ఉంది. సో IT employees కావచ్చు, people who are working in Gachibowli surrounding area వాళ్ళకు ఫ్యూచర్లో కమ్యూట్ కావడానికి చాలా కంఫర్టబుల్ ఏరియా. దీంట్లో మీరు ఇక్కడ చూడండి రెసిడెన్షియల్ జోన్, ఈ పర్టికులర్ది రెసిడెన్షియల్ జోన్ అంటే ఈ కలర్లో ఉన్న దాంట్లో మనం తీసుకునే ప్రాపర్టీ యొక్క సర్వే నెంబర్స్ కనుక మ్యాచ్ అయితే దాన్ని మనము hundred percent we can go ahead with the construction కావచ్చు, లేకపోతే మన ప్రాపర్టీస్ కావచ్చు. So hope friends this video, particular video about the Ameenpur assessment, దానికి సంబంధించిన సర్వే నెంబర్స్, ఎఫెక్టెడ్ ఏరియాస్, ఇవన్నీ నాకున్న ఇన్ఫర్మేషన్ ఆ లిమిటెడ్ టైం పీరియడ్లో I have try to explain you. Hope this is useful అనుకుంటున్నాను చాలామందికి. సో మా ఫ్రెండ్ది కూడా నేను ఇప్పుడు చూపించిన విధంగా బ్రౌనిష్ పార్ట్లో ఉన్న రెసిడెన్షియల్ జోన్లో ఉంది కాబట్టి I have asked him to go for construction without any hesitation. So now they are going to start construction. ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు definitely you can get back to us. Thanks for watching this video. After long time, long gap తర్వాత కొన్ని వీడియోస్ తోటి మళ్ళీ ముందుకు రావడం జరుగుతుందండి. So don't forget to subscribe and try to share these type of the videos so that many people who have, అంటే వాళ్ళకి ఇట్లాంటి జోన్స్కు సంబంధించిన ఇష్యూస్లో ఏమన్నా ప్రాబ్లమ్ వస్తే definitely they can get in touch with us. Our through our consultation services we will provide the all the details. Thank you very much for watching this video. Have a nice time అండి. బాయ్.